హలో అండి అందరికీ, welcome to my channel Kiran mom daily vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శుభోదయం అండి. అయితే ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఉన్నప్పుడు నేను ఏం చేస్తాను ఏంటి, ముందుగానే పిల్లలకు కావాల్సినవి అప్పటికప్పుడే స్కూల్కి వెళ్ళేటప్పుడు కుదరదు కదండి, అందుకే ముందుగా కొన్ని ప్రిపేర్ చేసుకుంటాను. అవేంటో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అయితే చూస్తున్నారు కదా, మొలకెత్తించిన గోధుమలండి. గోధుమలు బాగా నానబెట్టి వాటిని మనం ఒక క్లాత్లో కనుక చుట్టుకున్నట్లయితే అలాగా మొలకెత్తుతాయి అన్నమాట గోధుమలు అనేవి. అలా మొలకెత్తించుకున్న గోధుమలు తీసుకున్నాను. అలాగే జొన్నలు. ఇవన్నీ ఏంటంటే మనకి ఒక ప్రొటీన్ పౌడర్ తయారు చేసుకోవడానికి అండి. పిల్లలకి ఉదయాన్నే పాలల్లో కలిపించిన లేక జ్యూస్లో కలిపించిన చాలా మంచిదనమాట. చూస్తున్నారు కదా, పూలు మక్కని మొత్తం అవన్నీ కూడా అలా కలుపుకున్నాను. అవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని పీస్తా ఏంటంటే పైన షెల్ అన్ని తీసేయాలండి ముందుగానే. తీసేసి వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని ఇలా కనుక పక్కన పెట్టుకున్నట్లయితే మనం రోజు పిల్లలకి పాలలో కలిపివ్వచ్చు. ఇప్పుడు ఏంటంటే నెయ్యి తయారు చేసుకోవడం చూపిస్తున్నానండి. మనందరికీ ఇంట్లో నెయ్యి ఎలానే తయారు చేసుకుంటాం కదా. మీగడంతా కూడా వెడల్పోయిన గిన్నెలోకి తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత అలా కలుపుతూ ఉంటే మనకు ఆటోమేటిక్గా వెన్న అనేది వస్తుందండి. దీనికోసం ఎక్కువసేపు తిప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ అలా కలుపుకున్నట్లయితే మనకి వెన్న అనేది పక్కకు ఫామ్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, అలాగా పైకి తేలిపోతుందనమాట. మనం వాటర్ వేసుకున్న తర్వాత ఎంత కావాలో అంత వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. అలా కనుక మజ్జిగ తీసుకొని పక్కన పెట్టేసుకొని చూసారు కదండి ఎలా వెన్న అనేది వచ్చేసిందో. ఈ పాలతో మనకి మిగిలిన మజ్జిగతో మనం చక్కగా పుణుకులని, తర్వాత సెట్ దోశ అని ఇలాంటివన్నీ తయారు చేసుకోవచ్చండి. మజ్జిగ పులుసు పెట్టుకోవచ్చు. స్టవ్ పై బాగా మరిగిస్తే నెయ్యి తయారైపోతుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న పౌడర్ ఏంటంటే మీకు డ్రైనట్స్ పౌడర్ అండి. ఇది మనకి పన్నీర్ కర్రీస్, అలాగే రాజ్మా, చనా, అలాగే కొన్ని రకాల నాన్ వెజ్ కర్రీస్లో కూడా లాస్ట్లో వేసుకున్నట్లయితే ఈ పౌడర్ అనేది మనకి కర్రీస్కి థిక్నెస్ వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. అలాగే డైరెక్ట్గా అయితే ఇవి పుచ్చగింజలని ఇలాంటి గింజలు, అవిసె గింజలు పిల్లలు తినరు కదండి. మనం ఇలా కనుక దాన్ని డ్రై రోస్ట్ చేసేసుకొని ఇలా పౌడర్ కనుక చేసుకున్నట్లయితే మన పిల్లలు చక్కగా తింటారండి. హెల్త్ కూడా చాలా మంచిది. చూస్తున్నారు కదా. ఇంకా టమాటా సాస్ కూడా తయారు చేసుకున్నానండి ఇంట్లోనే. ఇది కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కేజీ కానీ ఒక అర కేజీ కానీ టమాటాలు తీసుకోండి. అందులోకి ఉల్లిపాయలు, ఎండుమిర్చి, అదేవిధంగా మనకి దాల్చిన చెక్క, లవంగాలు. నేను నా దగ్గర వెనిగర్ లేదండి, వెనిగర్ బదులుగా నిమ్మకాయ వాడుతున్నాను. అదేవిధంగా ఖర్జూరం తీసుకున్నానండి పంచదార బదులుగాను. అయితే నిమ్మకాయ దేనికంటే లైట్ పులుపు వస్తే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువసేపు నిల్వ ఉండదండి ఇది. నా దగ్గర అయితే మాత్రం తక్కువగానే చేసుకున్నాను కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఒకవేళ కనుక మీరు ఎక్కువ రోజు నిల్వ ఉండాలి అనుకున్నట్లయితే వెనిగర్ యూస్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం అవన్నీ ముక్కల కింద కోసేసుకొని స్టవ్ మీద పెట్టి అవన్నీ కలిపేసుకున్నానండి. బాగా ముక్కలన్నీ కూడా మెత్తపడిపోవాలన్నమాట. దాన్ని అలా పేస్ట్ చేసేసుకొని దాన్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని వడగట్టుకున్నాను. దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి అందులో బిర్యానీ ఎక్కువ, దాల్చిన చెక్క, అలాగే లవంగాలు కూడా వేసుకున్నానండి. దానివల్ల ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందన్నమాట. స్టవ్ ఆపేసిన తర్వాత నిమ్మకాయ పిండుకోవాలండి. ముందే పిండితే చేదు వచ్చేస్తుంది. అలా చేసుకున్న తర్వాత ఈ బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా తీసేసుకోవచ్చండి పక్కకి. తర్వాత తీసుకొని ఒక గాజు సీసాలో వేసుకున్నట్లయితే మనకు తయారైపోతుంది అనమాట టమాటా సాసు. ఈరోజు ఇదండి వీడియో. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you so much అండి. Thanks for watching.